విన్నపం, అది చేయండి. 10-15 రోజులు మార్పు రాకపోతే మేము మళ్ళీ నేను సంజయ్ చెప్తాను. ఎందుకంటే ఆ మాట ఆల్రెడీ ఆటో వాళ్ళలో తోపుడు బండ్లో వచ్చింది. సో మీరు కూడా కాస్త సహకరించి, ఎందుకంటే ఎస్పెషల్లీ ఈరోజు పిలవడం కూడా మెయిన్ ప్రధాన సెంటర్ల వాళ్ళు మాత్రం పిలిచాం కాబట్టి అది కొంచెము మీ ముందు పెట్టుకున్న వాళ్ళు ఒకటే ఒక మాట సింపుల్గా, బాబు లోపలికి పెట్టుకో, బాబు అడ్డం లేకుండా పెట్టు, ఈ డైలాగులు మాట్లాడుతూ ఉండండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. రెండోది, సీసీ కెమెరాలు ప్రతి షాపుకు పెట్టాల్సిందే, అది మ్యాండేటరీ. కొద్ది రోజులు పోయిన తర్వాత 1 వీక్ 10 డేస్ తర్వాత షాప్ టు షాప్ మేము తిరుక్కుంటూ వస్తాం, మీ నెంబర్లన్నీ నోట్ చేసుకునే కదా, మాట్లాడుకుంటూ వస్తాను. మూడోది, ఏదన్నా మీ షాప్ ముందర అన్వాంటెడ్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే, కొట్లాటో గలాటో రంపో రాజ్యం ఏదైనా పర్లేదు, వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి సార్ ఇది జరుగుతుంది మీరు వెంటనే పంపించండి అంటే చెప్తే బాగుంటుంది, మాకేం సంబంధం లేదు అనుకోకుండా. అదొకటి. నాలుగోది, ఏదైతే ట్రాఫిక్ సమస్య కాకోకుండా ఎస్పెషల్లీ ప్లాస్టిక్ అన్నారు, ప్లాస్టిక్ విషయంలో కూడా అది కొంచెం దానివల్ల ఇబ్బంది ఉంది. ఎస్పెషల్లీ కొన్ని చోట్ల తాడిపత్రి లాంటి ప్రదేశంలో ప్లాస్టిక్ నమ్మరు, మన దగ్గర టౌన్కున్న పరిస్థితిని బట్టేసి అమ్ముతా ఉన్నారు. అది లేకపోతే బిజినెస్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నిదానంగా మున్సిపాలిటీ వాళ్ళు చర్య తీసుకుంటారు. అది కూడా కొంచెం సార్ చెప్పినట్టు వినాలి. ఐదోది, బైక్ రేసింగ్. ఈ పిల్లలకు ఎక్కువ నేను అబ్జర్వ్ చేసింది ముస్లిం కమ్యూనిటీ పిల్లలు ఎక్కువ శాతం అబ్జర్వ్ చేశాను నేను గతంలో 4 ఏళ్ళు పనిచేశాను కాబట్టి. పిల్లలు కంట్రోల్ చేసుకోకపోతే పొరపాటు జరిగి ఏదైనా యాక్సిడెంట్ అయితే దాని తర్వాత బాధపడాల్సింది తల్లిదండ్రులే కాబట్టి వాళ్ళు ఎక్కడికి పోతున్నారు ఏం చేస్తున్నారు అనే విషయాన్ని మీరు కొంచెం పరిగణలోకి తీసుకోండి. చిన్నపిల్లలకు బైకులు ఇవ్వద్దు, అవసరమైతే దండించండి. అలా ఏదైనా ఉంటే ఒకసారి మా నోటీసులు పెట్టండి, దయచేసి మా రిక్వెస్ట్. అదర్వైజ్ ఇంతవరకు మీరు ఓపికగా ఉన్నందుకు thank. Right, thank you. ఏదైనా ఉంటే అడుగుతారా?